నమస్తే అండి, welcome to Triveni's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాలకూర ఎగ్ ఫ్రై అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. కావలసిన పదార్థాలు: రెండు ఉల్లిపాయలు అండి కట్ చేసి పెట్టుకున్నాను, మూడు గుడ్లు, కట్ట పాలకూర కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా కడాయి పెట్టుకొని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కాగిందండి. ఉల్లిపాయ ముక్కల్ని దీంట్లో వేసుకొని దూరగా వేయించుకుందామండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చిందండి, దూరగా వేయించుకున్నాం. ఇప్పుడు దీంట్లో పసుపును వేసుకుందాం. కారం పొడి రెండు టేబుల్ స్పూన్ల వరకు, ఉప్పు ఒక టేబుల్ స్పూన్, ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకొని బాగా కలుపుకోవాలండి. పాల ఇప్పుడు పాలకూరను వేసుకొని బాగా కలుపుకోవాలి. అంటే ఇంట్లో మనం పాలకూర ఫ్రై ఎలా అయితే చేసుకుందామో అలా రావాలండి ఈ పాలకూర. మొత్తం బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకొని మూత పెట్టుకోవాలండి. పర్ఫెక్ట్గా ఉడికింది పాలకూర ఫ్రై. ఇప్పుడు దీంట్లో ఎగ్స్ని వేసుకుందాం. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఎగ్స్ని వేసుకొని ఈ పాలకూర ఫ్రైలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
బాగా కలిసేటట్టు కలుపుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు మూతను పెట్టుకోవాలి. అయ్యిందండి, పర్ఫెక్ట్గా వచ్చింది ఈ కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. నేనైతే సర్వింగ్ బౌల్లో సర్వింగ్ చేసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. ఇది రైస్లోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you for watching.